అప్పుల బాధలు తాళలేక రైతు తనువు చాలింకని సావు శరణు జొచ్చే సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును కాటు వేసిందే రైతన్న బతుకును.
సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకు.
అయ్యో అప్పుల బాధలు తాళలేక రైతు
వ్యవసాయ రంగం పరిరక్షణ, రైతు రక్షణ, రైతాంగ సమస్యల పరిష్కారం, పంటల గిట్టుబాటు ధర, ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల నిర్మాణం, ఆయకట్టు రైతుల సమస్యల పరిష్కారం, పంటల నష్టపరిహారం, గిరిజనుల పోడు పట్టాలు, రైతులపై అధికారుల అవినీతి, భూ నిర్వాసితుల సమస్యలు వంటి రైతాంగ సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు నిర్వహిస్తూ రైతులకు అండగా నిలుస్తోంది మన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. అలాంటి మన విజయనగరం జిల్లా రైతు సంఘం తొమ్మిదవ మహాసభ ఎస్కోట్లో నవంబర్ తొమ్మిదిన నిర్వహిస్తున్న సందర్భంగా ముఖ్య అతిథులుగా సంఘం రాష్ట్ర నాయకులు ఆర్ కృష్ణయ్య, ఎం సూర్యనారాయణ గారు హాజరవుతున్నారు. కావున మహాసభ సందర్భంగా ఎస్కోట్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి దేవిబొమ్మ జంక్షన్ వరకు జరిగే ర్యాలీలోను, అనంతరం జరిగే మహాసభలోను రైతు సోదరులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సావు శరణు జొచ్చే సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును కాటు వేసిందే రైతన్న బతుకును.
సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకును.
అయ్యో నేల తల్లి నిండు మనసుతో దీవించు, వాన తల్లి జల సంపద కురిపించు, నమ్మి ఎప్పు తెచ్చి పంటకు ఓసెత్తే కష్టాడన్నా దినుసు సేతి కందకపాయే.
కష్టాడన్నా దినుసు సేతి కందకపాయే, కష్టాడన్నా దినుసు సేతి కందకపాయే.
సావలేక అయ్యో బతకలేక ఏమి చేయలేక వేరే దారి లేక ఊగి సలాటల్ల ఉరిబోసుకుండే రైతన్న బతుకును చావు సంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును.
ఊగిసలాటల్లా ఉరిబోసుకుండే రైతన్న బతుకును, చావు చంపలేక బతుకు చంపిందే రైతన్న బతుకు.
అయ్యో అప్పుల బాధలు తాళలేక రైతు తనువు చాలింకని సావు శరణు జొచ్చే సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును కాటు వేసిందే రైతన్న బతుకును.
సావు చంపలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకును.
వ్యవసాయ రంగం పరిరక్షణ, రైతు రక్షణ, రైతాంగ సమస్యల పరిష్కారం, పంటల గిట్టుబాటు ధర, ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల నిర్మాణం, ఆయకట్టు రైతుల సమస్యల పరిష్కారం, పంటల నష్టపరిహారం, గిరిజనుల పోడు పట్టాలు, రైతులపై అధికారుల అవినీతి, భూ నిర్వాసితుల సమస్యలు వంటి రైతాంగ సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు నిర్వహిస్తూ రైతులకు అండగా నిలుస్తోంది మన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. అలాంటి మన విజయనగరం జిల్లా రైతు సంఘం తొమ్మిదవ మహాసభ ఎస్కోట్లో నవంబర్ తొమ్మిదిన నిర్వహిస్తున్న సందర్భంగా ముఖ్య అతిథులుగా సంఘం రాష్ట్ర నాయకులు ఆర్ కృష్ణయ్య, ఎం సూర్యనారాయణ గారు హాజరవుతున్నారు. కావున మహాసభ సందర్భంగా ఎస్కోట్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి దేవిబొమ్మ జంక్షన్ వరకు జరిగే ర్యాలీలోనూ, అనంతరం జరిగే మహాసభలోనూ రైతు సోదరులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
లేక రైతు తనువు చాలింకని సావు శరణు జొచ్చే సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకును.
సావు చంపలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకు.
అయ్యో అప్పుల బాధలు తాళలేక రైతు తనువు చాలింకని సావు శరణు జొచ్చే సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకును.
సావు చంపలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకును.
అయ్యో నేల తల్లి నిండు మనసుతో దీవించు, వాన తల్లి జల సంపద కురిపించు, నమ్మి ఎప్పు తెచ్చి పంటకు ఓ తెత్తే కష్టాడన్నా దినుసు సేతి కందకపాయే.
కష్టాడన్నా దినుసు సేతి కందకపాయే, కష్టాడన్నా దినుసు సేతి కందకపాయే.
సావలేక అయ్యో బతకలేక ఏమి చేయలేక వేరే దారి లేక ఊగి సలాటల్ల ఉరి పోసుకుండే రైతన్న బతుకును, చావు సంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును.
ఊగిసలాటల్లా ఉరి పోసుకుండే రైతన్న బతుకును, చావు చంపలేక బతుకు చంపిందే రైతన్న బతుకు.
అయ్యో అప్పుల బాధలు తాళలేక రైతు తనువు చాలింకని సావు శరణు జొచ్చే సావు చంపాలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకును.
సావు చంపలేక బతుకు చంపిందే రైతన్న బతుకును, కాటు వేసిందే రైతన్న బతుకు.
దేవసముదాయించి కాలము కలిసత్తే కష్టకాలం బాసి రంది తప్పేనాని సేపోయి తెచ్చిండు సేనుల్లో అలికిండు పురుగు వట్టి పంట పుచ్చిపోయేనంత.
పురుగు బట్టి పంట పుచ్చిపోయేనంత, పురుగు బట్టి పంట పుచ్చిపోయేనంత.
అయ్య తెచ్చిన అప్పంతా తడిసి మోపేడాయే ఆలి పుస్తేలమ్మి నప్పు దేరకపాయే పత్తి పంట రాక పానమిడిసిండే రైతన్న బతుకును పాడైన పంటతో గుండెలవిసేనే రైతన్న బతుకును.
పత్తి పంట.